హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ స్వాతిని. Welcome back to Swathi cooking style. ఈరోజు మన వీడియో వచ్చేసి ఎగ్ మెంతు కర్రీ ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం. ఇంట్లో కూరగాయలు లేనప్పుడు, నోటికి రుచిగా కావాలి అనుకున్నప్పుడు పిల్లల లంచ్ బాక్స్లోకి సింపుల్గా అయిపోయేది ఎగ్గు కర్రీయే కదా. ఎగ్గు కర్రీని ఇలా మెంతికూరతో చేశారంటే మరింత టేస్ట్గా వస్తుంది. నేను చెప్పిన పద్ధతిలో కూర చేసుకొని ఒక్కసారి టేస్ట్ చేశారంటే మళ్ళీ మళ్ళీ కూర ఇలానే చేసుకుంటారు, అంత బాగుంటుంది. మెంతికూర అయితే హెల్త్కి కూడా చాలా మంచిది. ఎలా చేసుకోవాలో చూద్దాం. మెంతికూరను తీసుకొని నీట్గా వాష్ చేసుకొని సన్నగా కట్ చేసుకొని తడంతా ఆరబెట్టుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి కళాయి పెట్టి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి 4 ఎగ్స్ని ఇలా కొట్టి వేసి ఫ్రై చేసుకోవాలి. ముందుగా ఇలా ఎగ్స్ ఫ్రై చేసుకోవటం వల్ల కూర తినేటప్పుడు చిన్న చిన్న ఎగ్గు ముక్కలు తగులుతూ చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా ఒక పక్క ఫ్రై అయిపోయిన తర్వాత పావు టేబుల్ స్పూన్ పసుపు, అర టేబుల్ స్పూన్ సాల్ట్, అర టేబుల్ స్పూన్ కారం వేసుకొని ఎగ్గు ముక్కలు గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఎగ్స్లో పసుపు, ఉప్పు, కారం వేసుకోవటం వల్ల కూర తినేటప్పుడు ఎగ్గు ముక్కలు చప్పగా లేకుండా చాలా టేస్ట్గా ఉంటుంది కూర. ఈ ఎగ్గు ముక్కలు మరీ పెద్దగా కాకుండా మరీ చిన్నగా కాకుండా కొంచెం మీడియం సైజులో ఉండేటట్టు చూసుకోవాలి. ఇలా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత పక్కకు తీసి పెట్టుకోవాలి. తర్వాత అదే కళాయిలో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని కొంచెం పోపు, అర టేబుల్ స్పూన్ జీలకర్ర వేసి ఫ్రై అయిపోయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలను వేసుకొని అర టేబుల్ స్పూన్ పసుపు, అర టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని ఆనియన్స్ ముక్కలు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆనియన్స్ ముక్కల్లో సాల్ట్ వేయటం వల్ల త్వరగా ఫ్రై అయిపోతాయి. ఇలా మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఆనియన్స్ ముక్కలు గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఎగ్ కూరకి ఆనియన్స్ ముక్కలు బాగా ఫ్రై అయితేనే టేస్ట్ బాగుంటుంది. ఫ్రై అయిపోయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న మెంతికూరను కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ మెంతికూర వేసిన తర్వాత స్టవ్ సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఇలా సిమ్లో పెట్టుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి మెంతికూరని. అప్పుడే కూర చాలా టేస్ట్ వస్తుంది. ఇలా మెంతికూర ఫ్రై అయిపోయిన తర్వాత ఏపు పెట్టుకున్న ఎగ్గు ముక్కలను కూడా వేసేసుకొని ఒక్కసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ అయిపోయిన తర్వాత మన కారానికి తగ్గట్టు ఒక అర టేబుల్ స్పూన్ కారం, రుచి సరిపడా సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఒక పావు టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకొని మరోసారి మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ అయిపోయిన తర్వాత ఒక నిమిషం పాటు స్టవ్ పైన ఉంచుకోవాలి, కొంచెం పచ్చివాసన పోయేంత వరకు.
తర్వాత స్టవ్ బంద్ చేసి వేడి వేడిగా ఈ కూర అన్నంలో వేసుకుని తిన్నారంటే అద్దరిపోతుంది కూర అయితే, చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. మీరు ట్రై చేసి టేస్ట్ చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో నాతో షేర్ చేయండి. ఈ కూర అయితే చాలా టేస్ట్గా ఉంటుంది. మెంతికూర హెల్త్కి కూడా చాలా మంచిది. Thank you.